అమ్మవారు బాగా సత్యంగల తల్లి, ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా కోరికలు అవుతున్నాయి. సత్యంగల తల్లి అమ్మవారు.
ఇప్పుడు అమ్మవారిని ఇక్కడ వెళ్ళిపోయారు కదా, ఇక్కడ నిలిచారు కదా. ఇప్పుడు నిలవక ముందు ఇక్కడ ఈ క్రాస్ కాడ టర్నింగ్ దగ్గర మూల మలుపు దగ్గర బాగా యాక్సిడెంట్ జరిగేది.
అవు,
ఇప్పుడు అప్పటి నుండి ఇప్పుడు కొంచెం తగ్గినాయి కదా, దాని గురించి చెప్పండి.
అప్పటి నుంచి అరికాలకు ముళ్ళు నాడతలేదు అమ్మవారు. జనాభాను మంచిగా కాపాడుతుంది తల్లి దైవత.
అమ్మవారిని ఇక్కడ నిలిపిన దగ్గర నుండి సంతోషంగా ఉంది.
మంచిగా సంతోషంగా ఉన్నది అమ్మవారు, అందరికీ సంతోషంగా ఉన్నది, కార్యకర్తలకు కూడా అరికాలకు ముళ్ళు నాడతలేదు.
ఇప్పుడు
ప్రతిసారి చేసుకుంటాం మేము తప్పకుండా, ఇప్పుడు కూడా చేసుకుంటాం, రెడీగా ఉన్నాం. అమ్మ మేము యొక్క కోరిక కోరుకున్నా, నా కోరిక నెరవేరాలి. ఇప్పుడు నేను తప్పకుండా ఇప్పుడు వచ్చినా రెడీగా ఉన్నా.
మీరు మొక్కిన మొక్కును తీర్చుకుంటారు.
ఇప్పటి వరకు మాకు మా కోరికలు అన్నీ మాకు నెరవేరినాయి అమ్మవారు. ఇంకొక కోరిక ఉన్నది, నా ఇల్లు నా జాగా కోసం, ఆ కోరిక నాకు నెరవేరాలని అమ్మను కోరుకుంటున్నా.
ఓకే ఓకే. మీ